హలో, అందరికీ నమస్తే అండి. SAK YouTube channel నుంచి అందరికీ స్వాగతం అండి. ఇవాళ ఈ వీడియోలో గౌతమి జీవకారుణ్య సంస్థ రాజమండ్రి గురించి కొన్ని వివరాలు మీకు అందిస్తామండి. ఇది రాజమండ్రిలోని గోదావరి ఒడ్డున ఉన్నదండి ఈ జీవకారుణ్య సంస్థ. దీని పేరు గౌతమి జీవకారుణ్య సంస్థ. ఈ సంస్థ ఎలా ఏర్పడింది, ఎవరు ఏర్పాటు చేశారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ అన్ని వివరాలతో ఇవాళ ఈ వీడియో మీకు అందిస్తున్నామండి. అన్ని జీవరాశుల మీద కరుణను చూపించడం ఒక సంపూర్ణ వ్యక్తి, సంపూర్ణ సంప్రదాయం స్వామి కరుణానంద ద్వారా ఈ సంస్థ నిర్మించబడిందండి. అయితే ఈ స్వామి కరుణానంద ఎవరు? ఇతను అసలు పేరు శ్రీ వెంకట సుబ్బయ్య గారు. జన్మస్థలం భారతదేశంలోని మద్రాసు, అంటే తమిళనాడు రాష్ట్రంలోని కమ్మవరం పలయాలం అనే చిన్న గ్రామం ఉంది. ఆయన 1948 సంవత్సరంలో రాజమండ్రిలోని ఈ జీవకారుణ్య సంఘాన్ని స్థాపించారు. ఈ జీవకారుణ్య సంస్థలని మూడు ఉన్నాయండి. ఒకటి కింద భాగంలో కళ్యాణ మండపం ఉంది. పైన ఒక పెద్ద హాలు, 2 రూములు, బాత్రూములు, అలాగే కూర్చోడానికి కారిడార్. పాత బిల్డింగ్ కాబట్టి మంచి విశాలంగా ఉంటుందండి. ఇక్కడ పైన అప్పరకర్మలు చేస్తారు. కింద కళ్యాణ మండపం ఉంది. అలాగే బ్యాక్ సైడ్ ఏంటంటే అనాథ పిల్లల ఆశ్రమం ఉంది. మీ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది పైన మేడ మీద ఉన్నటువంటి అపరకర్మలు చేసే విభాగం అండి. కింద భాగంలోని కళ్యాణ మండపం ఉందండి రోడ్డు పక్కన. దానికి వెనుక భాగంలోని అనాథ పిల్లల శరణాలయం ఉందండి. సుమారు 30 మంది అనాథ పిల్లలు, వారికి సరఫరా చేయడానికి ఒక 5 స్టాఫ్, 35 మంది ఉన్నారండి. వీరికి ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం ఫ్రీ భోజనం పెట్టి వాళ్ళు ఏ స్కూల్ చదివినా సరే వీళ్ళు ఇక్కడ కూడా చదివిస్తూ ఉంటారండి. ఈ బిల్డింగ్ నిర్మాణంలోని మేడ మీద ఒక గదిని మన సినిమా నటి జమున గారు కూడా 1965 సంవత్సరంలో ఒక 3000 రూపాయలు ఇచ్చి ఇక్కడ ఒక గది కూడా నిర్మించారండి. ఇక్కడ ఉన్నటువంటి అనాథాశ్రయంలో విరాళాలు ఈ విధంగా తీసుకుంటారండి. ఉదయం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, అదే అల్పాహారానికి సుమారు 1000 రూపాయలు తీసుకుంటారు. లేదైనా మనమైనా 30 ప్యాకెట్లు టిఫిన్ ప్యాకెట్లు వాళ్ళకి స్వయంగా అందజేసి మన పిల్లలకి డైరెక్ట్గా మనం ఇవ్వచ్చండి. మధ్యాహ్న భోజనానికి 2500 రూపాయలు తీసుకుంటారు. వెనకాతల భాగంలో కుక్కరు ఉన్నారండి, వండే ఆవిడ ఉంది. నెక్స్ట్ వంటశాల ఉన్నది, అక్కడే వండి వాళ్ళు పెడతారు. అలాగే సాయంకాలం కూడా 2500 రూపాయలు అండి. ఇది అండి వంటశాల. 2500 ఇస్తే వాళ్ళు వండుతారండి. ఇది పిల్లల తాలూకా లాకర్స్ అండి. వాళ్ళ సామాన్లు అవి భద్రపరుచుకునే గది. ప్రతి అబ్బాయికి ఒక లాకర్ ఉంటుందండి. ఇది చూస్తున్న హాలు, టీవీతో పాటు చిన్న హాలు పిల్లలు చదువుకోవడానికి. అలాగే సాయంకాలం వేళ వార్తలు అవి చూపిస్తుంటారండి. ఈ హాల్లోనే ఒక పక్కన దేశ నాయకుల ఫోటోలు కూడా అమర్చారండి. అది కూడా మీరు వీడియోలో చూడొచ్చు. ఇది భోజనశాల అండి. పిల్లలకి ఇక్కడే భోజనాలు పెడుతుంటారు. ఎవరో ఆ రోజు బిర్యానీ ఇచ్చారు. మేము షూటింగ్ చేసేటప్పుడు పిల్లలకి బిర్యానీ అందిస్తున్నారు. రోజు ఎవరో దానం చేస్తూ ఉంటారండి. మనకు కూడా ఇవ్వాలని ఉద్దేశం ఉంటే ఈ అల్పాహారానికి 1000 రూపాయలు, మధ్యాహ్న భోజనంకి 2500, సాయంత్రం భోజనంకి 2500. అక్కడ స్కాన్ చేసి కానీ ఫోన్పే ద్వారా కానీ పంపించవచ్చండి. గూగుల్లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది, చేయొచ్చు. లేదు అంటే వాళ్ళకి ఫోన్ చేసి ఇస్తారు. లేదా ఈ వీడియోలో కూడా మీకు స్కానింగ్ ఫోన్ నెంబర్లో ఉన్నాయండి, కొద్దిగా వాచ్ చేసి తీసుకోండి. ఇదేంటంటే ఈ గౌతమి జీవకారుణ్య సంస్థ, ఇదండి గౌతమి జీవకారుణ్య సంస్థ రాజమండ్రి. ఇది మార్కండేయ గుడికి దగ్గరలో ఉందండి, గోదావరి నది ఒడ్డున. ఇదండి గౌతమి జీవకారుణ్య సంస్థ రాజమండ్రి. ఇక్కడ అప్రకర్మలు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ జీవకారుణ్య సంఘాన్ని ప్రస్తుతం ఎండోమెంట్స్ ఆధీనంలో ఉందండి. మనం ఇచ్చే అమౌంట్ ఎండోమెంట్స్ ద్వారా ఉంటుంది. ఇది వీడియో అండి. నమస్తే ఫర్ వాచింగ్.